జై గోవింద, జై జై గోవింద. నా పేరు జ్యోతి, హైదరాబాద్ నుంచి. నేను అలవేలమ్మ మీద పాట పాడుతున్నాను. జై గోవింద. అందాల బొమ్మకు అలమేలు మంగకు, అందాల బొమ్మకు అలమేలు మంగకు, చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ, చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు, చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ, అందాల బొమ్మకు. అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు, అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు, కంకణ భారణములతో కమిలను కర కమలములు, కంకణ భారములతో కమిలను కర కమలములు. ముక్కెరతో నాసిక కడు చిక్కులతో సొక్కెను, ముక్కెరతో నాసిక కడు చిక్కులతో సొక్కెను, హారములు ఎదపైన ఎడములేక నలిగెను, హారములు ఎదపైన ఎడములేక నలిగెను. అందాల బొమ్మకు అలమేలు మంగకు, చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ, చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ, అందాల బొమ్మకు అలమేలు మంగకు. నవకిశలయ కర కలముల ఏల నీల కమలము, నవకిశలయ కర కలముల ఏల నీల కమలము, కలువ కనుల వెలిగే చెవులకేల దిద్దులు, కలువ కమల వెలిగే చెవులకేల దిద్దులు. లేని నడుమ పైన ఏల ఘనమౌ వడ్డాణము, లేని నడుమ పైన ఏల ఘనమౌ వడ్డాణము.
నగలకే నగయైన తనువుకేల తదితరము, నగలకే నగయైన తనువుకేల తదితరము. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ, చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు. పరమ కరుణ అణువణువున పొంగి పొరలే పైకెగసి, పరమ కరుణ అణువణువున పొంగి పొరలే పైకెగసి, సురుచిరముగ స్థిరముపై తిరయిటుమై వెలిగెను, సురుచిరముగ స్థిరముపై తిరుయిటుమై వెలిగెను. తన కల్పవల్లితో మన సౌవాచల్యము, తన కల్పవల్లితో మన సౌవాచల్యము, మరి మరి విరి సుమములే విరిసె విరుల గెలిచెను, మరి మరి విరి సుమములే విరిసె విరుల గెలిచెను. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ, చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు, అందాల బొమ్మకు అలమేలు మంగకు.